అందరికీ హాయ్ అండి. ఈరోజు గోకరకాయ కర్రీ తయారీ విధానం చూపిస్తున్నాను. కుక్కర్లో ఆయిల్ వీటెక్కింది, పోపు దినుసులు వేస్తున్నా, కుక్కర్లో వండితే చాలా ఎల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. చాలా టేస్టీగా ఉంటుందండి కుక్కర్లో ట్రై చేస్తే గోకరకాయ కర్రీ. ఉల్లిపాయలు వేస్తున్నా, టమాటీలు వేస్తున్నా, అన్నిటినీ కలుపుతున్నాను. ఇవన్నీ నూనెలో ఫ్రై అవుతున్నాయి. ఉల్లిపాయలు, టమాటీలు, వెల్లిపాయ పేస్ట్, గోకరకాయలు వేస్తున్నా. నేనైతే గోకరకాయలని ఉడికించుకోలేదు, డైరెక్ట్గానే వండుతున్నా కుక్కర్లో. చాలా టేస్టీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు ట్రై చేసి చూడండి. నేను డైరెక్ట్గా వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని అందులో వేసుకున్నా. పసుపు వేసా, సాల్ట్ వేస్తున్నా. చూడండి అన్నీ మగ్గుతున్నాయి. టమాటీలు, గోకరకాయలు అన్నీ కూడా ఇప్పుడు కుక్కర్లోకి మగ్గుతున్నాయి. అన్నీ మగ్గుతున్నాయి మంచిగా ఆయిల్లో. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి కుక్కర్లో ట్రై చేస్తే. ఇప్పుడు కారం వేస్తున్నా, గోకరకాయలకు సరిపడా కారం వేస్తున్నా. ఇప్పుడు వాటర్ పోస్తున్నా, గోకరకాయలకు సరిపడా వాటర్ తీసుకుంటున్నాను నేను. నేనైతే హాఫ్ కేజీకి ఎక్కువనే గోకరకాయలు వండి చూపి తయారు విధానం చూపిస్తున్నా. కుక్కర్ విజిల్ పెట్టాను. ఒక సిక్స్ సెవెన్ విజిల్ వచ్చేలాగా ఉడికించాలి. కర్రీ సూపర్గా ఉడికింది చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి మంచిగా ఉడికింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.